హాయ్ అండి, సర్వేజన సుఖినో భవంతు. అమెరికాలో Middle class Ammayi ఛానల్కి స్వాగతం. యాక్చువల్లీ మేము ఎవ్రీ మార్నింగ్ 5కి లేస్తామండి. స్కూల్ డేస్లో కంపల్సరీ 5కి లేగాలి, వంట చేసుకోవాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి, కిడ్స్ని స్కూల్కి పంపించాలి. వాళ్ళ స్కూల్ స్టార్ట్ అయ్యేది 7:30కి అండి. బట్ 7:07కి బస్సు ఇక్కడికి వచ్చేస్తుంది అపార్ట్మెంట్ ముందుకి. సో యాజ్ యూజువల్ ఎప్పట్లానే లేచేసానండి. సో నేను సడన్గా ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేశాను అనమాట. ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసిన వెంటనే ఏదో ఒక ఐటమ్స్ తీసేసుకొని మళ్ళీ క్లోజ్ చేసేసాను. సో ఏమైంది, ఒక 2 గ్లాసులు ఫ్రిడ్జ్ పైన పెట్టాను అనమాట. ఆ 2 జస్ట్ కొంచెం దగ్గర దగ్గరగా ఉన్నాయన్నమాట. సో నేను ఫ్రిడ్జ్ డోర్ క్లోజ్ చేసేసిన వెంటనే ఆ 2 కొంచెం షేక్ అయిపోయాయి అనమాట. సో ఆ షేక్ అయింది నాకు తెలియలేదు. ఆల్మోస్ట్ ఒక 30 సెకండ్స్ వరకు తెలియలేదు. ఎక్కడి నుంచో సౌండ్ వస్తుంది అనుకుంటున్నాను. ఏదో ఒక ఆవు మెళ్ళు గంటలు కడితే ఎలా సౌండ్ వస్తుంది అలా వస్తుంది. ఏంటి ఇక్కడ ఎర్లీ మార్నింగ్ అని ఉండదు, మిడ్ నైట్ అని ఉండదు, ఏదో టైంలో డాగ్స్ని బయట పూప్ కోసం తీసుకొస్తారండి, అలా ఏమన్నా తీసుకొచ్చారేమోనని బాల్కనీలో చూశాను. మా ఫ్రంట్ డోర్ వైపు వెళ్ళి చూశాను అనమాట. సో ఏం లేదు, సౌండ్ అయితే బాగానే వస్తుంది. నేను ఒక్కదాన్నే లేచాను, ఎవరు లేగలేదండి. సో సడన్గా కిచెన్కి వెళ్ళి చూసేసరికి ఆ 2 గ్లాసులు ఒకదానికొకటి టచ్ అయిపోయి ఒక సౌండ్ని క్రియేట్ చేశాయి అనమాట. ఈ 30 సెకండ్స్లో నాకు రకరకాల ఆలోచనలు వెళ్ళిపోయాయి. ఒకసారి మీరు కూడా సౌండ్ వినండి. సో తర్వాత 2 గ్లాసెస్ని కొంచెం కొంచెం కదిలించి అలా పక్కకు జరిపానండి. సౌండ్ ఆగిపోయింది. సో భలే ఎర్లీ మార్నింగ్ భలే షాకింగ్గా సర్ప్రైజ్గా అనిపించింది అనమాట. ఎప్పుడు వినం కదండి సౌండ్స్, చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు, ఒక్క మనిషి కూడా బయట కనిపించరండి, ఏదన్నా అవసరం ఉంటే తప్ప కనిపించరు. సో అప్పుడప్పుడు కొన్ని కొన్ని సౌండ్స్ కూడా భయంకరంగా ఉంటాయన్నమాట. నేను భూకంపం అని కూడా అనుకోలేదండి, ఎందుకంటే అన్నీ కదులుతాయి కదా, ఏం కదలట్లేదు. సో ఆ సౌండ్ నాకు కొంచెం సర్ప్రైజింగ్గా అనిపించింది. Thank you. Subscribe my channel.